హలో అండి, ఈ వీడియోలో మన ఛానల్ తరపున ఫ్రీగా టెస్ట్ సిరీస్ SA వాళ్ళకు, SGT వాళ్ళకు, DSC prepare అయ్యే ఏపీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి టెస్ట్ సిరీస్ పెట్టడం జరుగుతుందండి. ఇది ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా పెడుతున్నాను, షెడ్యూల్ ఏంటి అన్ని వీడియోలో చెప్తాను. ఇక మీకు వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం ఇప్పుడు టాపిక్ చూద్దాం. APDSC ఇప్పుడు త్వరలో రాబోతుంది కాబట్టి దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, SA SGT వాళ్ళకు డైలీ ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుందండి. అందులో మళ్ళీ ఫ్రీగా పెట్టడం అండి. అంటే మీరు ఏం చేయవలసింది ఏంటంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు ముందు రోజే షెడ్యూల్ ఇస్తామండి. సో ఆ షెడ్యూల్ ప్రకారంగా నెక్స్ట్ డే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, క్విజ్ అనమాట. మీరు ఆ టైంలో నేను ఒక టైం అని పెడతాను అనమాట. ఆ టైంకి మీరు అందరూ ఆ టైంకి ఆ గ్రూప్లో ఉన్నట్లయితే నేను టైం పెడతాను, అలాగే షెడ్యూల్ పెడతాను. రేపు ఏం ఎగ్జామ్ ముందు రోజు పెడతాను. సో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అయినట్లయితే నెక్స్ట్ డే ఎగ్జామ్ రాసుకోవచ్చండి. పూర్తిగా క్లియర్ అయిపోతుందండి ఆ లెసన్ మొత్తం నేను బిట్స్తో కవర్ చేసేస్తాను. సో మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, ఈ బిట్ ఎందుకు కరెక్ట్ అవ్వలేదు, రాంగ్ అవ్వలేదు అనేసి. సో అవన్నీ మళ్ళీ నెక్స్ట్ డే నేను వీడియో చేస్తాను, యూట్యూబ్లో వీడియో చేసి కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి చూడొచ్చు, అలాగే మీరు ఒకసారి రివిజన్ కూడా చేసుకోవచ్చండి. మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. సో ముందు రోజేమో అందులో పెడతాను, నెక్స్ట్ డే ఏం చేస్తానంటే దీంట్లో అప్లోడ్ చేస్తానన్నమాట యూట్యూబ్లో. సో అది కూడా మీరు చూసుకొని క్లియర్గా చేసుకోవచ్చు. అలాగే నేను నాన్ మ్యాథ్స్ వాళ్ళకి కూడా ఏం డౌట్స్ ఉన్నట్లయితే కింద జాయిన్ బటన్ ఉంటుందండి. సో జాయిన్ బటన్ ద్వారా మీరు జాయిన్ అయినట్లయితే అందులో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అలాగే ప్రైవేట్ టెలిగ్రామ్ లింక్ ఉంటుందండి. సో మీరు అందులో జాయిన్ అయినట్లయితే మీకు ఏదైనా డౌట్ ఉంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి నన్ను అడిగినట్లయితే నేను క్లియర్ చేస్తాను. ఎందుకు డిఎస్సికి ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి 6-7 ఇయర్స్ నుంచి చదువుతూ మొత్తం క్లియర్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే, అలాగే నాన్ మ్యాథ్స్లో ఇంగ్లీష్లో మీరు వీక్ అయినట్లయితే మాత్రం ఇప్పుడు ఇలా అయినా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. అంతేకాని టైం వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. సో మీరు ఈజీగా జాబ్ కొట్టాలని. అలాగే జనరల్ సైన్స్ మీద కూడా నేను బిట్స్ చేస్తున్నాను, అవి చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే వాళ్ళకి ఏపీ హైకోర్టు జాబ్స్ అయినా పడవచ్చు, లేదంటే సచివాలయం జాబ్స్ అయినా, ఇంకా ఏ జాబ్స్ అయినా సరే మన స్టేట్ మీద అయినా తెలంగాణ మీద పడినా మీరు అప్లై చేస్తే మీరు జనరల్ సైన్స్ అనే టాపిక్ ఉంటుంది. సో అందుకనేసి నేను నా వీడియోస్ యూట్యూబ్లో చేస్తున్నాను. సో ఆ వీడియోస్ కూడా మీరు డైలీ చూడండి, చూస్తే పోయేదేం లేదండి. ఆ టైంలో మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడడం, వాట్సాప్లో సినిమా మెసేజ్ చేసుకోవడం, దీంట్లో యూట్యూబ్లో సినిమాలు చూడడం బదులు నా ఈ వీడియోస్ చూస్తే మీ ప్రిపరేషన్కి యూజ్ అవుతాయి. జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళ ఆస్పిరెంట్స్ మాత్రం ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. అలాగే మీకు కింద లింక్స్ ఇచ్చానండి, టెలిగ్రామ్ లింక్, వాట్సాప్ లింక్ ఇచ్చాను, రెండు ఛానల్స్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు అన్నీ నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎగ్జామ్స్ కూడా షెడ్యూల్ ముందుగానే ఇస్తాను, మీరు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసుకోవచ్చండి. సో మీకు ఈ వీడియో ఎందుకు పెట్టానంటే మెయిన్లీ free exam series కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. అంతే తప్ప పార్టిసిపేట్ చేయకుండా ఉంటే నేను quizs తయారు చేస్తాను కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉండదండి. మీరు ఎవరు పార్టిసిపేట్ చేయనప్పుడు నేను ఎందుకు చేయాలని అనిపిస్తుంది. నేను యూట్యూబ్లో వీడియోస్ చేయకపోవడానికి కూడా కారణం అదేనండి. ఎక్కువ మంది ఇంటరాక్ట్ అవ్వట్లేదు, ఎందుకంటే ఒక సినిమాకి ఒక ఏదో విషయానికి వచ్చే వ్యూస్, ఆ కంటెంట్ చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎడ్యుకేటెడ్ పర్పస్ ఉపయోగపడేది, లైఫ్కి ఉపయోగపడేది చూసే వాళ్ళు తక్కువగా ఉన్నారండి. సో అందుకనేసి వీడియోస్ చేయడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకనే ఎడ్యుకేషన్ ఛానల్స్ అంటే కొంచెం తక్కువగా ఉంటాయి వ్యూస్ అయినా ఏమైనా సరే. సో మీకు యూస్ఫుల్గా కావాలి, మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటే ఇది ప్రాసెస్ అవ్వండి. ఇప్పుడు నేను ఫ్రీ టెస్ట్ సిరీస్ పెట్టాను, దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. ఇక మీకు వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.